జర్మనీకి చెందిన ప్రముఖ sports wear brand Adidas C E O Bjørn Gulden తాజాగా వాల్ స్ట్రీట్ జర్నల్ దినపత్రికతో ఆసక్తికర విషయాలు షేర్ చేశారు. సంస్థ కార్యకలాపాల్లో పారదర్శకత పెంపొందించేందుకు తన ఫోన్ నెంబర్ను సుమారు అరవై వేల మంది ఉద్యోగులకు ఇచ్చినట్లు చెప్పుకొచ్చారు. ఫలితంగా వారంలో తనకు ఉద్యోగుల నుంచి రెండు వందలకు పైగా ఫోన్ కాల్స్ వచ్చేవని చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో Adidas కష్టాల కడలిలో ఉన్న సమయంలో గోల్డెన్ సంస్థ పగ్గాలు చేపట్టారు. అప్పటికే సంస్థ నష్టాల్లో ఉంది. అంతకుముందు ఏడాది చివరి త్రైమాసికంలో ఏడు వందల ఇరవై నాలుగు మిలియన్ యూరోల నిర్వహణ నష్టాలు మూటకట్టుకుంది. పైపెచ్చు అమెరికన్ ర్యాపర్ కాన్యే వెస్ట్తో ఈజీ స్టోర్స్ వేర్ అమ్మకాలకు కుదుర్చుకున్న ఒప్పందాన్ని కూడా Adidas రద్దు చేసుకుంది. అప్పటికీ సంస్థ వద్ద ఈజీ బ్రాండ్కు చెందిన ఒక బిలియన్ డాలర్ల విలువైన ఈజీ స్నీకర్స్ అమ్ముడుపోక మిగిలిపోయాయి. ఇలాంటి సమయంలో అడిడాస్ను గాడిలో పెట్టేందుకు Bjørn రంగంలోకి దిగారు. స్వయంగా ఫుట్బాలర్ అయిన ఆయన తన అనుభవాన్నంతా ఉపయోగించి సంస్థను కష్టాల నుంచి గట్టెక్కించారు. తొలుత అడిడాస్ను తప్పుదారి పట్టించిన పలు కన్సల్టెంట్లను ఆయన తొలగించారు. సంస్థ తిరోగమనంలో ఉందన్న విషయాన్ని అర్థం చేసుకోలేని వారితో తనకు సవాళ్లు ఎదురయ్యాయని మీడియాకు చెప్పారు. ఏడాది కాలంలో సంస్థ లాభాల బాట పట్టే అవకాశం ఉందని ఆయన చెప్పుకొచ్చారు. Bjørn సీఈఓ అయిన నాటి నుంచి Adidas షేర్ విలువ రెండింతలైంది. తన ప్రత్యర్థి నైకీ కంటే ఎక్కువ వృద్ధి సాధించింది. సంస్థను లాభాల బాట పట్టించే క్రమంలో Bjørn అడిడాస్ను క్రికెట్ క్రీడకు దగ్గర చేశారు. రెండు వేల ఇరవై మూడులో భారత క్రికెట్ టీంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇండియాలో క్రికెట్ అభిమానం కారణంగా Adidas ఈ ఒప్పందం కుదుర్చుకున్న మూడు నెలల వ్యవధిలోనే ఆరు లక్షల జెర్సీలను అమ్మింది. కాగా అమ్ముడు కాక మిగిలిపోయిన ఈజీ స్నిక్కర్స్ సమస్య తనను మొదట్లో ఇబ్బంది పెట్టిందని Bjørn చెప్పారు. చివరకు వాటిని అమ్మకానికి పెట్టిన ఆయన అలా వచ్చిన ఆదాయాన్ని జాతి విద్వేషంపై పోరాడుతున్న స్వచ్ఛంద సంస్థలతో పంచుకున్నారు.